అనగనగా ఒక అడవిలో ఒక ఏనుగుండేది. అది తన పిల్లతో కలిసి నివసించేది. ఆ ఏనుగు పిల్ల పేరు లాలి. లాలి చాలా తుంటరి. ఒకరోజు లాలి తన అమ్మతో నాకు మామిడి పండు తినాలని ఉంది అని అన్నది. ఏనుగు లాలికి మామిడి పండు కోసి ఇచ్చింది. కొంతసేపటికి లాలి తనకు యాపిల్ పండు తినాలా అని ఉంది అని చెప్పింది. ఏనుగు యాపిల్ కోసి లాలికిచ్చింది. అవి అలా తింటూ అడవి నుండి రోడ్డు మీదకి నడుచుకుంటూ వచ్చాయి. ఇంతలో లాలికి రోడ్డు మీద ఐస్ క్రీం బండి కనిపించింది. ఇంతకుముందు ఎప్పుడూ అలాంటి వాసన లాలి చూడలేదు. ఆ వాసన తీయగా నోరూరుతున్నట్టు లాలి కనిపించింది. ఏనుగు లాలీకి ఒక ఐస్ క్రీం ఇచ్చింది. అది లాలీకి బాగా నచ్చింది. ఇంకా ఐస్ క్రీం కావాలని అడిగింది లాలి. ఏనుగు లాలీకి రెండు ఐస్ క్రీములు ఇచ్చింది. లాలి జ్యూసీ జ్యూసీగా ఉన్న ఆ రంగురంగుల ఐస్ క్రీంలను తిన్నది. లాలి ఇంకా ఐస్ క్రీం కావాలని అన్నది తల్లితో. ఏనుగు వారిస్తున్నా వినకుండా ఐస్ క్రీం పెట్టెలోని ఐస్ క్రీంలన్నీ లాలి తినేసింది. ఇంకేముంది, లాలీకి జలుబు చేసింది. లాలి తొండం కొంచెం ముందుకు సాగింది. హచ్ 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 అంటూ తుమ్ములు మొదలయ్యాయి లాలీకి. అందుకే పెద్దలు చెప్పిన మాట వినాలి అంది ఏనుగు.